నిరుడు చూశాను.
ఓకే
నిరుడు చూసి ఈ కాయను సైజు బాగుంది, కలర్ కానీ బాగున్నది.
ఓకే. ఎకరానికి 90,000. ఓకే.
ఎకరానికి కౌలు 90,000, కౌలు 560 క్వింటాలు వేసింది.
కొనుక్కోవడానికా కౌలుకా? 560 క్వింటాలు ఏసీలో పెట్టారు, ఇంకా అమ్మలేదు. మార్కెట్లో ఒక చిన్న అపోహ ఉంది, కాయ మచ్చ ఎక్కువ వస్తుంది, కాయకుళ్ళు ఎక్కువ వస్తుంది అని.
లేదు సార్, అది రైతు దగ్గర ఉంటుంది.
డిఏపి కలిపి
మెగ్నీషియం, కాల్షియం, పొటాష్ కంపల్సరీ పడాలి సార్.
మొదటి దఫానే.
మొదటి దశ ఫస్ట్ సారి కంపల్సరీ పడితే పూత అనేది డ్రాప్ కాదు.
ఓకే ఓకే ఓకే
ముందే మనం తెగుళ్ళకు సంబంధించిన ఒక వారానికి ఒకసారి కొట్టుకోవాలి సార్.
ఓకే
మెయిన్ దోమ అంటే 15,000 20,000 వేసుకో అంటే దాన్ని బట్టి కాదు సార్, మనకు దిగుబడి రావాలి.
ఓకే.
మేము అయితే యూరియా వేస్తాం సార్ ఇక నెక్స్ట్, అందుకే దోమ వస్తుంది.
అవునా, యూరియా వేస్తే దోమ ఎక్కువ వస్తుంది అంటారు కదా.
365. కానీ ఈ ముందుకు నెక్స్ట్ ఇక దీన్ని చూసి ఇప్పుడు 1 రాడ్ 341 చూస్తే నాకు ఇదే నాకు బాగా నచ్చింది సీడ్.
365 రకం. రైతు సోదరులందరికీ నమస్కారం అండి.
365
ఈరోజు మనము జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మహదేపూర్ మండలంలో అంబరపల్లి గ్రామంలో రైతు కళ్యాణరావు గారితో ఉన్నాము. వీరు దాదాపు ఒక 16 ఎకరాల్లో ఎండుమిరపను సాగు చేస్తున్నారు. ఈ 16 ఎకరాల్లో ఎలాంటి మిరప విత్తనాలను ఎన్నుకున్నారు, ఎలాంటి సస్య సంరక్షణ చర్యలు పాటిస్తున్నారు, ఎకరానికి గరిష్టంగా ఎన్ని క్వింటాల దిగుబడి లక్ష్యంగా వీరు తీస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాము. కళ్యాణరావు గారు నమస్తే అండి. కళ్యాణరావు గారు చెప్పండి, అంటే మీరు చూస్తే చాలా పెద్ద మొత్తంలో వ్యవసాయం చేస్తున్నారు, వ్యవసాయాన్ని ఒక పరిశ్రమలాగా చేస్తున్నారు. దాదాపు ఇక్కడ మీ 16 ఎకరాల క్షేత్రం చూస్తే కనుక చాలా ముచ్చటగా ఉంది. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఎండుమిరపను సాగు చేస్తున్నారు కళ్యాణ్?
14 సంవత్సరాలు 14
14 సంవత్సరాల నుంచి. ఎక్కువగా ఏ రకాలు సాగు చేస్తుంటారు? తేజ రకాలా లేదా లావు రకాల?
వన్ రాడ్ వన్ రాడ్
1 రకాలు సాగు చేస్తుంటారు. కళ్యాణరావు గారు, అంటే మీరు మీ స్వస్థలం ఎక్కడ కళ్యాణరావు గారు?
బ్రాహ్మణపల్లి,
బ్రాహ్మణపల్లి. ఓకే, ఇప్పుడు బ్రాహ్మణపల్లిలో కాకుండా అంబడిపల్లిలో చేస్తున్నారు కదా.
అంబడిపల్లి విలేజ్లో చేస్తున్నాం.
ఓకే ఓకే. మీకు సొంత ల్యాండ్?
సొంత ల్యాండ్ వేరే కాడ ఉంది, కానీ కౌలు ఇది.
ఓకే ఓకే. ఎంత అండి కౌలు ఎంత ఎకరానికి?
కౌలు 50,000.
ఎకరం కౌలు 50,000.
50,000.
మీరున్న ప్రాంతంలో బ్రాహ్మణపల్లి ప్రాంతంలో ఎంత ఉంటుంది కౌలు?
అక్కడ కూడా అంతే ఉంది, 50,000.
50,000. ఓకే. గత సంవత్సరం ఎకరం 90,000 అని విన్నాము, ఎక్కడండి అది?
బ్రాహ్మణపల్లి, అంబడిపల్లి
పోయిన సంవత్సరం ఎకరం
90,000.
ఒక ఎందుకంటే అంత ఎకరానికి ఎండుమిరప 90,000 కౌలు తీసుకొని సేద్యం చేస్తే అంత లాభజనకంగా ఉంటుందా?
అంటే దిగుబడి వస్తుంది కదా సార్.
ఎందుకు కళ్యాణరావు గారు అంత పర్టికులర్గా 90,000 ఈ ఎకరంకు కౌలు ఉండడం? ఏదైనా పర్టికులర్గా ఈ సాయిల్కి ఏదైనా గొప్ప గుణం ఏదైనా ఉందా?
అంటే మిర్చి మిర్చి ఏంటంటే దిగుబడి బాగా వస్తుంది సార్.
ఓకే.
ఈ భూమి బలం కల భూమి.
ఎందుకండి అంటే ఏ విధంగా మనకు మిగతా సాధారణ భూముల్లో ఎక్కడ చూసినా కానీ 20,000 మహా అయితే 30,000 ఉంటుంది. ఇక్కడ 90,000 ఎకరం కౌలు అంటే ఇంచుమించు 1 లక్ష రూపాయలు కౌలు ఎకరానికి.
1,00,000 రూపాయలు.
ఓకే. పోయిన సంవత్సరం ఒక లక్ష. మీరేమైనా అంత పెట్టి సేద్యం చేశారా?
నేను చేయలేదు సార్, మహారాష్ట్రలో 15,000 కవులు బట్టి చేశాను సార్.
ఓకే, పోయిన సంవత్సరం
పోయిన సంవత్సరం 36 ఎకరాలు వేసిన, 36 ఎకరాలు వన్ రాడ్ వేసిన మొత్తం.
36 ఎకరాలు వేశారు. ఓకే, మొత్తం 36 ఎకరాలకు కానీ ఎన్ని క్వింటాల దిగుబడి తీశారు?
అంటే నిరుడు ఇక కొంచెం వెనకసీర అయింది, నవంబర్లో వేసిన.
ఓకే ఓకే,
నవంబర్లో వేసి 17 క్వింటాలు దిగుబడి తెచ్చాను.
ఎకరానికి 17 క్వింటాలు.
17
ఓకే, ఎంత రేటు పడిందండి? అమ్మారా?
ఏసీలో పెట్టాను మొత్తం.
ఎన్ని క్వింటాలు పెట్టారు ఏసీలో?
560 క్వింటాలు వేసి
560 క్వింటాలు ఏసీలో పెట్టారు, ఇంకా అమ్మలేదు.
అమ్మలే.
ఓ, చాలా కళ్యాణరావు గారు చూస్తే కనుక నేను ఇందాక అన్నట్టు వ్యవసాయాన్ని ఒక పరిశ్రమలాగా చేస్తున్నారు, ఇండస్ట్రీ లాగా చేస్తున్నారు. కళ్యాణరావు గారు ప్రస్తుతము ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
16 ఎకరాలు అంబడిపల్లి చుట్టూ.
16 ఎకరాలు పూర్తిగా అంబడిపల్లిలోనే. ఓకే, ఇది ఈ చుట్టూ ప్రాంతం మొత్తం. ఓకే, మరి స్ప్రేయింగ్ అంతా మీకు ఇబ్బంది అవ్వట్లేదా?
ఇక ఇద్దరు మనుషులు ఉన్నారు సార్,
ఓకే, కూలీ వాళ్ళు రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఉన్నారు.
రెగ్యులర్ వాళ్ళు వచ్చేవాళ్ళు ఉన్నారు.
ఓకే ఓకే, ఇప్పుడు ఏ రకాలు ఎన్నుకున్నారు కళ్యాణరావు గారు?
మన రవి సీడ్ వాళ్ళది చపాట రకం 365, శ్వేత 041.
ఓకే ఓకే, ఈ రెండు రకాలు రవి హైబ్రిడ్ సీడ్స్. అంటే ఇప్పుడు మీరు ఈ రవి హైబ్రిడ్ సీడ్స్ చపటా రకం 365 ఎందుకు సాగు చేయాలనుకున్నారు?
ఇది బాగుంది సార్. నిరుడు చూశాను, నిరుడు చూసి ఈ కాయను సైజు బాగుంది, colour కానీ బాగున్నది.
ఓకే okay ఓకే
వేరే రెండు జాగాలు చూశాను, చూసి దీన్ని బట్టి నేను 4 ఎకరాలు వేద్దాం అనుకున్నా, కానీ నాకు సీడ్ దొరకలే.
ఓకే ఓకే ఓకే
సీడ్ దొరకక ఇప్పుడు ఎకరన్నర వేసాను
ఓకే,
365. కానీ ఈ ముందుకు నెక్స్ట్ ఇక దీన్ని చూసి ఇప్పుడు వన్ రాడ్ 341 చూస్తే నాకు ఇదే నాకు బాగా నచ్చింది సీడ్ 365.
365 రకం.
ఎందుకంటే కాపు బాగుంది,
ఓకే, తెగుళ్ళని ఏ విధంగా తట్టుకుంటుంది?
తెగుళ్ళకైతే ఓకే సార్, ముడత గిడత ఏది లేదు ఇప్పటి వరకు.
అంటే ముడత అసలు ఎక్కడ కూడా ఒక మొక్క కూడా వైరస్ లేదు.
ఇప్పటి వరకు దీనికైతే వైరస్ అన్నది లేదు సార్.
వైరస్ కాదండి కళ్యాణరావు గారు, ముడత అనేదే లేదు.
ముడత లేదు, వైరస్ లేదు సార్ దీనికైతే ఇప్పటి వరకు.
ఓకే ఓకే, ఇప్పుడు అంతా కాపుబడింది. ఇప్పుడు కళ్యాణరావు గారు ఎన్ని క్వింటాల కాపుబడవచ్చు చూస్తే కనుక ఆకులకు మొత్తం అంటే ఇది 365 గుణం ఏంటంటే పైన కింద కాయ ఉంటుంది, పైన ఆకులు కనబడతాయి.
అదే
కానీ చూస్తే కనుక కాపు విపరీతంగా కాసి ఒరిగిపోయింది మొక్కలు. ఇప్పటి వరకు మీ ఎక్స్పీరియన్స్?
మొత్తం చెట్టు అంతా అడ్డం పడ్డది కాసి
ఓకే, ఎన్ని క్వింటాల దిగుబడి ఇప్పటివరకు పడింది మనకి
సార్. 18 క్వింటాలు పడ్డాయి సార్ ఇప్పుడు ఎకరానికి.
ఎకరానికి? మీకు ఇప్పుడు ఎకరం కౌలు 50,000 కళ్యాణరావు గారు. మీకు మేనేజ్మెంట్ అంటే మన తెగుళ్ళ కోసం కానీ పురుగు మందుల కోసం కానీ ఈ యాజమాన్యానికి ఎంత పెట్టుబడి పెడుతున్నారు?
ఇప్పటి వరకు 2 లక్షలు పెట్టుబడి అయిపోయింది సార్ ఎకరానికి.
ఈ ఎకరానికి?
ఎకరానికి 2 లక్షలు పెట్టుబడికి అయిపోయింది.
ఒక ఎకరానికి 2 లక్షల పెట్టుబడి ఇప్పటి వరకు పెట్టారు. ఇప్పటికీ మనకు 18 క్వింటాల కాయబడిందని మీరు అనుకుంటున్నారు.
18 క్వింటాలు.
కళ్యాణరావు గారు, నాకు ఒక అనుమానం. ఇప్పుడు గత సంవత్సరం చూసుకుంటే కనుక ఒకేసారి ఈ చపట రకం మిర్చి డిమాండ్ పెరిగిపోయింది, షేర్ మార్కెట్ లాగా పడిపోయి అంతే షేర్ మార్కెట్ లాగా కుప్పకూలింది కదా. మరి ఈ సంవత్సరము మార్కెట్లో ప్రైస్ తక్కువ ఉన్నప్పటికీ మీరు ఎందుకు వెళ్ళారు ఈ రకానికి?
బిజినెస్ రకంగా పెట్టుకున్నా సార్ ఇది బిజినెస్ రకంగా.
ఓకే, అంటే
ఎందుకంటే ఓ సంవత్సరం ఉంటుంది, ఓ సంవత్సరం ఉండదు.
ఓకే
ఎందుకంటే కాయ క్వాలిటీ కానీ అన్నీ చూసిన సార్ ఇది మార్కెట్లో కూడా చూసిన, కాయ క్వాలిటీ కలర్ కానీ సైజు కానీ బాగుంది ఇది.
ఓకే ఓకే,
దాన్ని చూసి రేటు ఇప్పుడు ఓ సంవత్సరం 90,000 ఉండవచ్చు, ఇప్పుడు ఈ సంవత్సరం 25,000 ఉంది.
అంటే 25,000 ఉందా అని పెట్టకుండా ఉండలేము కదా, ఎందుకంటే బిజినెస్ పరంగా పెట్టుకున్నా సార్ ఇది.
ఓకే, అంటే మీరు ఏమంటారంటే రేట్ ఎక్కువ ఉండేసరికి రైతులందరూ దీని వైపు మళ్ళారు, రేటు డౌన్ ఉండేసరికి అందరూ.
డౌన్ అయింది సరే అందరు అటు పోయిండ్రు, అట్లుండదు సార్. ఎందుకంటే కాయ క్వాలిటీ మనకు కావాల్సింది కాయ క్వాలిటీ సైజుని బట్టి మనం ఎంచుకోవాలి సార్.
ఓకే
బిజినెస్ పరంగా పోవాలి మనం సార్. ఇది ఏంటంటే మన కోత కుళ్ళు కానీ షేపు, మళ్ళీ దిగుబడి కూడా బాగుంది.
ఓకే ఓకే.
అందుకే ఈ విత్తనం ఎంచుకున్నా సార్.
ఇప్పుడు మీరు ఈ 365 రకానికి ఎన్ని రోజులకు ఒకసారి దోమ మందు కానీ పురుగు మందు కానీ పిచికారీ చేస్తున్నారు?
10 days sir, 10 రోజులకు.
10 రోజులకు ఒకసారి. ఎలాంటి మందులు వాడుతున్నారు కళ్యాణరావు గారు?
అంటే Bayer company, Adama company, organic Vayu Yantra.
Okay okay Okay. ఇవి 10 రోజులకు ఒకసారి.
10 రోజులకు సార్.
అడుగు మందు ఎన్నిసార్లు ఇచ్చారు ఇప్పటి వరకు? అంటే మీరు సాయిల్ ప్రిపరేషన్ గురించి ఒకసారి మా రైతు సోదరులకు చెప్పండి.
5 సార్లు వేసాను సార్. కింది బలం కిలో డిఏపి పొటాష్ వేసాను సార్.
అంటే కొంచెం విపులంగా చెప్పండి కళ్యాణరావు గారు. అంటే ఎన్ని కేజీలు ఎకరానికి?
ఎకరానికి అది 50, ఇది 50 వేసాను.
డిఏపి 50 కేజీలు, పొటాష్ 50.
పొటాష్ 50 కిలోలు.
ఓకే
తర్వాత నెక్స్ట్ మన మెగా పవర్ గ్రోమోర్, మన గ్రోమర్లో దొరుకుతుంది.
ఓకే
మన మెగా పవర్ భూ ఔషధం వేసాను.
ఓకే
అది 50 కిలోలు, ఇది 50 కిలోలు.
ఓకే
తర్వాత 28 28 బస్తా 50 కిలోలు వేసిన.
ఓకే
మళ్ళా ఇది అల్లా మెగా పవర్ మళ్ళా కలిపేసిన మూడోసారి.
ఓకే ఓకే
మొన్న 10-26 వేసిన సార్.
ఓకే
అంతా మళ్ళా పొటాష్ కలిసిన బాపద్ది మన గ్రోమోర్ బాపద్ది వేసిన 5 సార్లు వేసిన క్వింటల్.
ఓకే. ఇప్పటికే 5 సార్లు వేశారు. అంటే ఎకరానికి వేసినప్పుడల్లా క్వింటాలు వేస్తున్నారు. ఇప్పటివరకు ఇప్పుడు కాపు మొదటి కాపుకి వచ్చేసరికి ఒక 5 సార్లు వేశారు.
5 సార్లు వేసాను.
అంటే 500 కిలోలు వేశారనండి. ఓకే, అంటే మీరు పెట్టుబడి ఎక్కువనే పెడుతున్నారు, మొక్కకు ఆహారాన్ని కూడా ఎక్కువనే ఇస్తున్నారు. అంటే మీరు ఏంటంటే చివరాఖరికి దిగుబడి ఎక్కువ తీయాలనేదే మీరు మేజర్గా ఆలోచిస్తున్నారు.
ఆలోచన అది.
కళ్యాణ్ గారు, అంటే ఇప్పుడు మనకు మీ సజెషన్, మీ అనుభవంలో చెప్పండి. ఇప్పుడు చాలా క్లిష్టమైన పరిస్థితి ఉంది వాతావరణంలో. ఇప్పుడు ఈ రకాలు మీరు ఇప్పుడు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి శ్వేత 041 కానీ 365 కానీ ఇవి మీరు ఓవరాల్గా సరాసరి మనం 365 ఎన్ని క్వింటాల దిగుబడి తీయవచ్చు ఎకరంలో?
సార్ ఇదా వాతావరణం మంచిగా ఉండాలి కానీ ఇది కంపల్సరీ 20, 24, 25 క్వింటాలు కంపల్సరీ ఇస్తుంది సార్.
ఓకే,
ఇది అయితే నా ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే 25 క్వింటాలు కంపల్సరీ వస్తాయి అనుకుంటాను ఒక ఎకరానికి ఇది.
ఒక ఎకరానికి. మీరు మార్కెట్ రేట్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కళ్యాణ్ రావు గారు?
సార్ ఈ సంవత్సరం ఇప్పుడు పరిస్థితి బట్టి ఇది 365 ఇప్పటి పరిస్థితుల్లో 25,000 30,000 ఉంది.
అవును, ఇంకా తక్కువనే ఉందనుకుందాం.
తక్కువ అంటే 15,000 20,000 వేసుకో అంటే దాన్ని బట్టి కాదు సార్, మనకు దిగుబడి రావాలి మెయిన్.
ఓకే ఓకే. అంటే మనకు మీ లెక్కలో 24 క్వింటాలు 25 క్వింటాలు అనుకున్నా కానీ 20,000 పోయినా కానీ ఒక 5 లక్షలు అనుకుంటున్నారు. ఒక 2 లక్షలు పెట్టుబడి పోయినా ఒక 3 లక్షలు మిగులుద్ది అనుకుంటున్నారు. ఇంకోటి లావు రకాలు కాబట్టి కోత కూలు కూడా తక్కువనే అంటున్నారు.
తక్కువ.
ఓకే కళ్యాణ్ రావు గారు, ఇప్పుడు మనకు వెస్టర్న్ త్రిప్స్ ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నాయి కదా?
ఇప్పుడు ఈ వాతావరణం ఇప్పుడు ఈ 3 రోజుల నుంచి చలి వస్తుంది.
అవును.
త్రిప్స్కు అటాక్ అయ్యి మొన్న ఇక మందు కొట్టిన ఒకటి.
ఓకే, ఇంకొకటి కళ్యాణరావు గారు, ఇప్పుడు మనకు ఈ 365 లావు రకాలు మార్కెట్లో ఒక చిన్న అపోహ ఉంది, కాయ మచ్చ ఎక్కువ వస్తుంది, కాయకుళ్ళు ఎక్కువ వస్తుంది అని.
లేదు సార్, అది రైతు దగ్గర ఉంటుంది.
ఓకే
రైతు దగ్గరనే సార్ ఇది. మనం ఏంటంటే కాయ ఇప్పుడు పింద ఊడుతోనే ఇట్లా సార్, ఇట్లా కాయ అయ్యే పచ్చికాయ అయ్యే ముందే మనం తెగుళ్ళకు సంబంధించిన ఒక వారానికి ఒకసారి కొట్టుకోవాలి సార్.
ఓకే ఓకే ఓకే
మెయిన్ దోమ పురుగు రాకుండా ఉందంటే మచ్చ రాదు సార్. ఇది మెయిన్ దోమ, దోమ వల్లనే మచ్చ.
ఓకే. అంటే ఓకే, మీకున్న ఈ అనుభవంలో కొన్ని మా రైతు సోదరులకి కొన్ని మంచి పెస్ట్ మేనేజ్మెంట్ అంటే ఈ వెస్టర్న్ టిప్స్ కానీ పై ముడతను కానీ తట్టుకునే విధంగా ఏమైనా కొన్ని మంచి కాంబినేషన్స్ చెప్పగలరా? చెప్పండి సార్.
ఇప్పుడు ఈ సింజెంటా కంపెనీ వాళ్ళ సెమిడోస్ ఒకటి, అది నల్లికైనా మంచి గ్రోతింగ్కైనా చెట్టు ఎదుగుదల బాగుంటుంది సెమిడోస్.
ఓకే, మంచి. ఓకే
సింజెంటా కంపెనీ వాళ్ళదే ప్లెసివో ఉంటుంది, అది బెనివో ఉన్న పెగాసస్ కలిసి ఉంటుంది, అదొకటి.
ఓకే ఓకే
మనం ఈ బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది సెఫీనా, తెల్లదోమ పచ్చదోమ అది బాగుంటుంది రిజల్ట్ కానీ ఎక్సలెంట్.
ఓకే. తెల్లదోమ పచ్చదోమ. ఓకే ఓకే
మినిమం 10 రోజుల దాకా దోమ రాదు అది కొడితే, సెఫీనా కాదు కొడితే.
ఓకే
ఇప్పుడు మన అదామ కంపెనీ వాళ్ళది టకాఫ్ ఉంటుంది, ఆ తెల్లదోమ పచ్చదోమ అది బాగుంటుంది రిజల్ట్.
ఓకే
మన ఇది ఇక ఆర్గానిక్లా నేను ఎక్కువ ఆర్గానిక్ ఎక్కువ కొడతా సార్.
ఓకే. ఏ మందులు కొడుతుంటారు?
వాయు యంత్ర, వైకే స్టారు, ఆయుష్, ఆరోగ్య.
ఓకే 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 ఓకే
ఇప్పుడు ఈ మచ్చకు ఇప్పుడు రేపులో ఎల్లుండి స్ప్రే చేస్తా.
ఓకే. ఇప్పుడు మామూలుగా కెమికల్స్లోకి వెళ్తే మీరు ఎలాంటి ఫంగిసైడ్స్ వాడుతున్నారు? అంటే ఇప్పుడు చలి వాతావరణం ఉంది కదండి, ఎక్కువ చలి వాతావరణంలో ఎలాంటి తెగుళ్ళు వస్తుంటాయి కళ్యాణరావు గారు?
ఇప్పుడు నాటివో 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 ఇప్పుడు ఏంటంటే చేను అంటే ఎరుపు అయిపోతుంది,
ఓకే, అది చేయనంత ఎరుపు అయ్యేది శిలీంధ్రాల వల్ల లేదంటే పోషకాల లోపం వలన?
పోషకాల లోపం.
ఓకే, దానికి ఏం వాడితే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు నాటివో కానీ నాటివో ప్లస్ మళ్ళీ ఇది
ఓకే, అంటే ఇది నాటివో అనేది శిలీంధ్రాల కిందికి వస్తుంది కళ్యాణరావు గారు.
అంటే ఇప్పుడు ఎరుపు, ఇప్పుడు చలిదనానికి ఎరుపు అయితే నలుపు వచ్చేటట్టు కొట్టుకోవాలి సార్ మనం.
ఓకే ఓకే. దాని తర్వాత కళ్యాణరావు, ఇప్పటివరకు ఈ 5 మందులు మన ఖాతా టైం వరకు వేశారు కదా, నెక్స్ట్ డోస్ ఎప్పుడు వేస్తారు మళ్ళీ?
అంటే ఎల్లుండి సార్,
ఎల్లుండి. అంటే ఎన్ని రోజులకు ఒకసారి అడుగు మందు వేస్తున్నారు?
రేపు తడుపు అయిపోతుంది.
తడుపు తడుపుకి. కళ్యాణరావు గారు, ఇప్పుడు తడుపుకు తడుపుకు మధ్యలో ఎన్ని రోజులు?
నేను 20 డేస్కు కింది బలం వేస్తా సార్.
ఓకే, అంటే నీటి పారకము ఇప్పుడు ఇది డ్రిప్ అండి, నీటి పారకం.
నీటి పారకం
ఓకే, నీటి పారకము ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు?
20 డేస్
20 రోజులు. ఆహా, నీటి పారకం పెట్టి అడుగు మందు వేస్తారు.
అడుగు మంది వేస్తా,
ఓకే, అంటే 20 రోజుల వరకు నీరు అవసరం లేదండి?
నీరు అవసరం లేదు.
ఓకే, అంటే వేసిన నీరు పెట్టిన ఇప్పటివరకు ఎన్ని తల్లు పెట్టారు?
అంటే ఇక వర్షం పడ్డాయి కాబట్టి ఇప్పటికే 3 తాళ్ళు పెట్టిన, 3 వర్షాలు పడ్డాయి కాబట్టి 3 తాళ్ళు.
కేవలం నాటేసినా కానీ మధ్యలో వర్షాలు పడ్డది కాబట్టి. ఓకే, ఇంకొక 2 నుంచి 3 సార్లు అడుగు మందు వేస్తారా?
ఇంక 2 సార్లు వేస్తాం సార్.
ఇంకా 2 సార్లు వేస్తారు. ఇప్పుడు ఇది ఈ క్రాప్ మనం ఇంకెన్ని రోజులు మెయింటైన్ చేసుకోవచ్చు?
అంటే ఇంకా 25 డేస్లో పండుగ వస్తుంది.
ఓకే, 25 రోజుల్లో పంటకు వస్తుంది.
పండుగ వస్తుంది.
ఓకే ఓకే. అట్లాగే కళ్యాణరావు గారు, ఇప్పుడు మనకు నెక్స్ట్ వేసే అడుగు మందుల గురించి కూడా చెప్పండి దీనికి, ఈ 365 రకానికి.
అయితే యూరియా వేస్తాం సార్ ఇక నెక్స్ట్.
అవునా, యూరియా వేస్తే దోమ ఎక్కువ వస్తుంది అంటారు కదా, మరి దోమ తెలిసే వేస్తున్నారా దోమ వస్తుందని?
అందుకే దోమ వస్తుంది. వస్తాయి కానీ దానికి బదులు మనం కొడతాం ఇక దోమ మందు కొడతాం.
ఓకే, దోమ మందు కొడతారు. అంటే ఇప్పుడు కాల్షియం, మెగ్నీషియం లాంటి ఏరా ఈ స్టేజ్లో?
మెగ్నీషియం వేస్తాం నేను, అంటే స్టార్టింగ్ వేస్తాం సార్.
ఓకే ఓకే,
అసలు స్టార్టింగే వేయాలి.
మెగ్నీషియం.
మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం వేసుకోవాలి కంపల్సరీ.
ఓకే,
భూమిలో కావాల్సిన పోషకాలు కాల్షియం, మెగ్నీషియం కంపల్సరీ వేయాలి.
ఏ మొక్క పెట్టిన అంటే ఈ 365 రకాలకైనా ఏ మిరప?
పొటాష్ ఏ మొక్కకైనా potash, calcium, magnesium compulsory వాడాలి.
okay, ఎన్నెన్ని కేజీలు వేయాలండి ఎకరానికి?
ఎకరాన 10 కిలోలు మెగ్నీషియం వాడాలి, పొటాషు 50 కిలోలు, కాల్షియం 25 కిలోలు.
ఓకే ఓకే ఓకే. మొక్క నాటిన తర్వాత ఎందుకు కళ్యాణరావు గారు అవి ఎందుకు అవి వేయడం వల్ల ఏంటి ఉపయోగము?
మొక్క నాటి ఏంటంటే ఈ చెట్టు కుచ్చు రాకుండా ఇప్పుడు లోపాలు భూమిలో లోపాలు లేక బోరాన్ లోపం కానీ మెగ్నీషియం లోపం ఉండి కూడా మొక్క అనేది ఈ పూత దశ పూత అట్టిన రాలిపోతుంది సార్.
ఓకే ఓకే. అంటే మనము రైతు ఎంత అడ్వాన్స్గా ఆలోచించాలంటే ముందర 60 రోజుల ముందే మనము ముందే ఆలోచించి మొక్క ప్రధాన పొలంలో నాటుకునేటప్పుడు ఇవన్నీ మీరు చెప్పిన కాల్షియము, మెగ్నీషియము, డిఏపి కలిపి
ముందే ఆలోచించాలి. మెగ్నీషియం, కాల్షియం, పొటాష్ compulsory వాడాలి సార్.
మొదటి దఫానే.
మొదటి దశ ఫస్ట్ సారి కంపల్సరీ పడితే పూత అనేది డ్రాప్ కాదు.
ఓకే ఓకే. మన కళ్యాణరావు గారు రైతు సోదరులందరికీ ఒక మంచి సూచన చేస్తున్నారు. అడుగు మందు కనుక మొదటి దఫాలో కాల్షియము 25 కేజీలు, మెగ్నీషియం 10 కేజీలు, పొటాష్ 50 కేజీలు కనుక వేస్తే పూత గట్టిగా నిల్చుంటుంది, దాదాపు పూత రాలిపోవడం ఉండదని వారి విలువైన సలహా ఇస్తున్నారు. అలాగే కళ్యాణరావు గారు, ఇప్పుడు ఈ 365 మీరే నారు పెంచుకున్నారా లేదంటే ఎక్కడైనా నర్సరీలో పెంచుకొని మీరు?
నేనే నార్మల్.
ఓకే, ఎన్ని రోజుల నారు ప్రధాన పొలంలో నాటుకున్నారు కళ్యాణరావు గారు?
నేను 42 రోజులు సార్.
42 రోజుల నారు.
42 రోజులు.
ఓకే, ఇప్పుడు మీరు ఇంకొక ముఖ్యమైన ప్రశ్న, అచ్చు ఎంత పెట్టారు?
30 ఇంచు సార్, 30 ఇంచులు వచ్చు.
30 ఇంచులు అచ్చు మొక్కకి మొక్కకి?
కానీ అసలు వాస్తవానికి 36 పెట్టాలి.
ఓకే
36 పెడితే చెట్టు కూడా ఏపుగా పెరుగుతుంది ఇంకా.
ఓకే. మొక్కకి మొక్కకి ఎంత డిస్టెన్స్ ఇచ్చారు? ఇది సాలుకు సాలుకు 30 అంటే ఆల్మోస్ట్ 2 ఫీట్లకు ఒక 4 ఇంచులు తక్కువ ఫీట్న్నర.
20 ఇంచులు, 2 అంటే ఫీట్న్నర ఉంటుంది సార్. ఫీట్న్నర
ఓకే. ఇప్పుడు మీ సలహా ఏంటంటే 365 లాంటి రకాలు బలమైన భూమిలో 36 ఇంచులు సాలుకు సాలుకు.
36 ఇంచులు పెట్టుకోవాలి కంపల్సరీ.
ఓకే. నెక్స్ట్ ఇయర్ అంటే ఇప్పుడు ఈ 365 చూశారు కదండి, మీరు మొదటిసారి అంబడిపల్లిలో సాగు చేస్తున్నారు. అంబడిపల్లి రైతులు ఏంటంటే ఎక్కువగా వరంగల్ హాటు, శ్వేత 041, తర్వాత దీపు లాంటి లావు రకాలు సాగు చేసేది, మహా డిలక్స్ అని డీడీ రకం సాగు చేసేది. మొదటిసారి మీరు ఈ 365 చప్పట రకం సాగు చేస్తున్నారు. మిగతా రైతులు మన తోట చూసి ఏమంటున్నారు కళ్యాణరావు గారు?
సార్ ఇదేంటంటే కాయ బాగుంది, ఇదేం సీడ్ అని అడిగిండు.
ఓకే ఓకే ఓకే. నెక్స్ట్ ఇయర్ మన ఊళ్ళో పెరిగే అవకాశం ఉంటుందా?
ఇది అంటే నేనైతే ఇంకా నెక్స్ట్ ఇయర్ పెంచుతా సార్. ఇది ఇదే సీడ్ పెంచుతా.
ఓకే. ఎన్ని ఎకరాలు?
10 ఎకరాలు ఈ సీడ్ పెడతా సార్.
10 ఎకరాలు పెడతారా?
10.
సంతోషం. కళ్యాణరావు గారు, ఇప్పుడు ఇంకొక ప్రశ్న, మామూలుగా మార్కెట్లో రేట్ అనేది కొద్దిగా కుడి ఎడమగా పెరుగుతుంటుంది, తగ్గుతూ ఉంటుంది.
ఒకసారి పెరుగుతుంది, ఒకసారి డౌన్ అవుతుంది సార్.
ఓకే, మీరు ఇప్పుడు పోయిన సంవత్సరం 35 ఎకరాల దాకా చేసి ఈ సంవత్సరం 16 ఎకరాలు చేశారు. అంటే భవిష్యత్తులో కూడా ఇంతే పెద్ద మొత్తంలోనే వ్యవసాయం చేస్తుంటారా?
వేసాం.
Okay, okay, thank you Kalyan Rao గారు.